అపవిత్రత నాకు ముట్టకుండా పవిత్రంగానే నా జీవితాన్ని కాపాడుకుంటూ చివరి వరకు కూడా నేను అలాగనే ఉంటా. నా తండ్రి నాకు బాధ్యత అయ్యా, నీ చివరికి కూడా గెత్సెమనే తోటలోకి వెళ్ళి కన్నీటితో ప్రార్థన చేస్తూ నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించమని ప్రార్థన చేయటంలో ఉద్దేశం అదే. నువ్విచ్చావు నా బాధ్యతగా కుమారుడిగా ఈ లోకంలోని పంపించావు, కుమారుడిగా నేను చేయవలసిన బాధ్యత నెరవేర్చాను, నీ చిత్తమైతే ఈ గిన్నెని నా యొద్ద నుంచి తొలగించు. కుమారుడు చేస్తున్న పనులను చూసి ఓర్వలేక మాట్లాడుతున్న మాటలు. మనం కూడా అంతేనండి. కొన్ని కొన్నిసార్లు మన క్రైస్తవులు మనలో మనకి ఆయన గొప్ప ఈయన గొప్ప అని చెప్పని అనుకుంటూ ఉంటాం. వాక్యం చెప్పే వాళ్ళనే ఒకళ్ళతో ఒకళ్ళ పోల్చి ఆయన బాగా చెప్తాడు ఈయన బాగా చెప్తాడు కూడా అనుకుంటూ ఉంటాం. కేవలం అది మన హృదయంలో ఉండే ఆలోచనే తప్ప ఎదుటి వారిని విమర్శించడానికి మనం ఎవరు అండి? ఎదుటి వారిని పొరపాటును కూడా విమర్శించకూడదు. మనం చేయవలసినదే క్రైస్తవ జీవితంలో మనకు కావలసినదే. ఒకసారి తెస్సలోనికి రాసిన పత్రికలో అక్కడ ఒక్కసారి 18వ వచనం 13వ వచనం చదువు. అక్కడ 13వ వచనం.
వారి పనిని బట్టి.